అందరికీ నమస్కారం అండి. సౌత్ వెస్ట్ కార్నర్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. సౌత్ నా థర్టీ ఫీటు, వెస్ట్ నా థర్టీ ఫీటు అండి. ఈ ఇల్లు వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నాము, లోపల వెళ్దామండి. పార్కింగ్ ఏరియా అండి. టోటల్ పార్కింగ్ ఏరియా తొంభై గజాల ఇల్లు ఉంటుందండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. ఇల్లుకి వచ్చేసి బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నానండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం హాల్లో పోయి చూద్దాము. హాల్ ఏరియా అండి. టోటల్ హాల్ ఏరియా అయితే లుక్ ఇలా ఉందండి. విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ అండి. త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి ఇల్లు అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. కింద మార్బుల్ బండలు వేయడం జరిగిందండి. కిచెన్లో వెళ్దామండి. ఇప్పుడైతే కిచెన్ అండి. కిచెన్లో అయితే విండో ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా ఒక చిన్న విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. మనం బెడ్రూమ్లో వెళ్దామండి. బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. ప్లస్ స్లాబ్ ఏరియా అండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ మున్సిపాల్లో ఉందండి, హెచ్ఎండిఏ లేఅవుట్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము, కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియోస్ మీ